నాకు తెలుసు, అందుకే నేను సీన్ లేదన్నా.
Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియో షేర్ చేయడానికి చాలా చాలా బిజీగా ఉన్నానండి. మా మరిది వాళ్ళు, మా మరిది తోటికోడలు, పిల్లలు అందరూ వస్తున్నారు. వాళ్ళ చెల్లికి పెళ్ళి, అందుకనే. సో దానివలన వాళ్ళకి వంటలు చేయడం ఇలాంటివన్నీ కూడా చాలా స్పీడ్ చేస్తున్నాను. అందుకని వీడియో అయితే షేర్ చేయలేను. డే వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. ఈ డే వ్లాగ్లో కూడా మంచి మెసేజ్ అనేది నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే మరిది వాళ్ళు వచ్చేసారు. వేకుజాన్ మూడు గంటలకి వాళ్ళు అక్కడ స్టార్ట్ అయితే రాజోళ్ళు ఇక్కడికి లెవెన్ లెవెన్ థర్టీ కల్లా వచ్చేసారు, మధ్యలో బ్రేక్ చేస్తూ. సో ఇప్పుడైతే వాళ్ళు అమలాపురం నుంచి మా తోటికోడలు ఒక బియ్యం జల్లెడ తీసుకొచ్చింది. నెక్స్ట్ ఒక కోరం, ఇది కొబ్బరి కూర కోరుకునే కోరం అనమాట. అంటే కొంచెం కొంచెంగా కూరల్లో కొబ్బరి కూర వేసుకునేటప్పుడు ఆ చిన్న దాంతో ఈజీగా అయిపోతుంది. బియ్యం జల్లెడ వచ్చేసి ఏవైనా బియ్యం అంటే బియ్యంలో పురుగులు ఉంటే జల్లించుకుంటే కూడా పోతాయి. నెక్స్ట్ పూతరేకులండి. వీటిని ఇవి డ్రై ఫ్రూట్స్ అనమాట. బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు సూపర్గా ఉంటాయి. ఎప్పుడు వచ్చినా కూడా తెస్తూ ఉంటారు. ఒక స్వీట్ బాక్స్లో ఇరవై ఐదు పీసులు ఉంటాయి, నేతితో ప్రిపేర్ చేసినవి. భలే టేస్ట్ అండి, సూపర్ అనమాట. అవి బాక్స్లో అయితే ఏ స్వీట్స్ అయినా వస్తే కొంచెం ఒక ఐదు రోజులు పది రోజులు ఉంటాయేమో కానీ ఈ పూతరేకులు వస్తే మాత్రం అస్సలు ఉండవు. ఫాస్ట్ ఫాస్ట్ రెండు రోజుల్లో బాక్స్ ఖాళీ అయిపోతుంది. ఇంకా వాళ్ళైతే లెవెన్ థర్టీకి వచ్చేస్తామని చెప్పారు కాబట్టి లంచ్కి అన్నింటినీ ప్రిపేర్ చేసేసి ఇంకా అదే కొంచెం ఎన్వి అనమాట. చికెన్ బిర్యానీ, చేపల కోసం ట్రై చేస్తే చేపలు దొరకలేదు, మటన్ కర్రీ ఇవన్నీ చేసేసాను. ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదండి. అసలు పెళ్ళిళ్ళు ఏంటి, ఆ పెట్టుబడి శారీస్ ఏంటి, ఇంకా ఒకటే వస్తున్నాయి. అవన్నీ కూడా సర్ది పెట్టుకుంటూ వాళ్ళు వచ్చిన వెంటనే ఫ్రెష్ అయ్యి భోజనాలు చేసేసారు. లెవెన్ ట్వెల్వ్ కల్లా భోజనాలు కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకంతేనండి, సరదాగా ఆటలు స్టార్ట్ చేసేసాము. ఎప్పుడు వచ్చినా కూడా అందరం కలిసి టీవీ చూడడం కానీ, ఫోన్లు ఎవరితో ఎవరి ఫోన్స్ వాళ్ళు చూసుకోవడం కానీ అలా ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఇంకంతే బాగా ఆటలు ఆడుకుంటాము. ఇలాంటివే రాముడు సీత ఆట అని, లేదంటే హౌసీ అని, ఇలాంటివన్నీ గేమ్స్ ఆడుకుంటాము.
ఏ, అలా అని చెప్పి నువ్వు నేను ఇంటి ఇచ్చావు మళ్ళీ చెప్పలే సీత.
అయితే రాముడు సీత ఆట మీలో ఎంతమంది గుర్తుంది అనేది కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సీత
సీత జీరో, నువ్వు జీరో.
సీత నేనా అని అన్నయ్య అడిగాడు.
మీకు గుర్తుంది కదా, రాముడు అంటే థౌజండ్, సీత అంటే జీరో, భరతుడు ఎయిట్ హండ్రెడ్, లక్ష్మణుడు నైన్ హండ్రెడ్, ఇలా నెంబర్స్.
అన్నయ్య అనేసుకున్నాను. ఆహా, అలా కాదు, అలా చెప్పమ్మా తల్లి, చెప్పమ్మా సీత చెప్పు
కనీసం ఒక ఐదుగురైనా ఉంటే ఈ ఆట బాగుంటుంది. మా మరిది గారు, మా తోటికోళ్ళు, పెద్ద పాప, బాబు, నేను, మా ఐదుగురు ఆడుకుంటున్నాము ఈరోజైతే.
అన్నయ్య. రాంగ్ రా డాడీ రా సీత.
ఆ హాల్లో ఆడుకుంటాం కానీ ఇప్పుడైతే సమ్మర్ కదండి, పిల్లలు ఇబ్బంది పడతారని ఏసీ ఆన్ చేసేసి ఏసీలో బెడ్లో బెడ్రూమ్లో ఆడుతున్నాము. అయితే ఎవరికైతే రాముడు వస్తుందో అదే పెద్ద అదే కష్టం అనమాట. రాముడు సీతని ఫైండ్ అవుట్ చేయాలి. ఒకవేళ కరెక్ట్గా కానీ సీత ఎవరు అనేది చెప్పిస్తే మాత్రం రాముడికి థౌజండే, సీతకి జీరో. లేదు చెప్పకపోతే సీతకి థౌజండ్, రాముడికి జీరో.
నీకు నీకు ఎక్కువ అదే పడింది. ఏం చెప్పండి?
వీలేదు మిగిలిన వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే.
నాది కాదు.
సో ఇలా చాలాసేపు ఎంజాయ్ చేసాము. మా చిన్నదానికైతే ఏడుస్తుంది అని చెప్పేసి ఒక పెన్ను బుక్ ఇచ్చేసాము.
తెలిసింది రాముడు చదవడం వచ్చా నీకు?
మొత్తం గీతలు పెట్టుకుంటూ మేము ఏ మాట్లాడితే తనకి వచ్చి రాని మాటలు ఆడుకుంటూ ఇంకా మా మా చీటీలు కొన్ని తీసుకుంటూ చేస్తుంది.
ఎంత థౌజండ్ ఉందా? One one zero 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 ఉందా?
రాముడే రాముడు.
ఇప్పుడు రాముడుగా మా పెద్ద పాపది వచ్చింది.
చెప్పు, మీ చేతి చెప్పు.
తను ఎవరి పేరు చెప్తుందో చూడాలి.
సున్నా.
ఒరే నువ్వు అలా చెయ్యకరా బాబు, వాష్ చేయలేం మళ్ళా.
ఏంటమ్మా?
ఎవరమ్మా చెప్పు.
పునీత పునీత నేను చెప్పింది.
పుని పుని ఉండు పుని
ప్రతిసారి ఆడిపోయారు ఏంట్రా?
నాకు సెవెన్ హండ్రెడ్.
నాకు చేత నాది
సీత తనదే.
నువ్వు గేమ్లో లేవనుకోరా.
తెలివితేటలు.
నా లక్ష్మణ్
ఎంత నీది?
Seven hundred seven hundred.
నాన్న నిహ్రా, నువ్వు చూడు నాన్న నిహ్రా, అన్నయ్య పేరైనా చెప్పొచ్చు, మమ్మీ డాడీ పెద్దమ్మ ఎవరి పేరైనా చెప్పొచ్చు.
లక్ష్మణ్ మెయిన్ వస్తుంది.
ప్రతిసారి అన్నయ్య చెప్పాలి.
ఇటువంటి గేమ్స్ ఆడడం వలన పిల్లలకు కూడా తెలుస్తూ ఉంటుందండి పాతకాలం ఆటలు ఏంటి అనేది, వాటి వలన ఎంత ఫన్గా ఉండేవారు, ఎంత కలిసి ఉండేవారు ఏంటి అనేది తెలుస్తూ
నాది పడుతుంది, నాది ఎయిట్ హండ్రెడ్.
ఈసారి నాది నైన్ హండ్రెడ్ గేము
ఉంటుంది. మీరా చెప్పేసింది సీతని, నాది రాముడు వచ్చింది, ఇది క్యాన్సిల్.
క్యాన్సిల్ క్యాన్సిల్.
మళ్ళీ అసలు ఇదంతా కూడా ఆ ప్లానింగ్ అనేది ఉండదు. సడన్గానే హౌసీ ఇలాంటివన్నీ కూడా సడన్గా ప్లాన్ చేసుకుంటాము. హౌసీ అయితే మాత్రం హౌసీ బుక్ అయినంత వరకు కూడా ఆడుతూ ఆడుతూనే ఉంటాము. ఇప్పుడైతే హౌసీ బుక్ లేదు కాబట్టి ఇంకా అంతే. నాకు సీత, కాకపోతే మా బాబు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు, అందుకే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు సీత వచ్చింది కాబట్టి ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాడో అని నేను పిల్లలతో గేమ్ ఆడుతున్నట్టు యాక్ట్ చేశాను. ఇలాంటి గేమ్స్ ఆడుతూ ఉంటే అంటే పిల్లలు కూడా అది చూసి ఓహో టీవీ లేకపోయినా ఫోన్స్ లేకపోయినా బయటకు వెళ్ళి ఇంకా ఇంట్లో వాళ్ళతో ఇలాంటి ఆటలు కూడా ఆడుకోవచ్చు అని చెప్పి వాళ్ళకు కూడా కొంత తెలుస్తూ ఉంటుందండి. కొంతమంది ఫ్రెండ్స్ని తీసుకొచ్చైనా ఇలాంటి ఇండోర్ గేమ్స్ అనేవి ఆడుకుంటే బాగుంటుంది అనమాట. కాస్త మైండ్ కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా కాస్త బ్రేక్ తీసుకున్నాము. పిల్లలైతే అదే పనిగా మేము ఆడుకుంటూ చిన్న పాప ఎంజాయ్ చేయలేదు కదా, అందుకని తన కోసం కొంచెంసేపు బ్రేక్ తీసుకుని తన కోసం తనతో కాసేపు ఆడుకొని ఇంకా తను బిస్కెట్స్ తీసుకెళ్ళి ఇంకా వాళ్ళ పెదనాన్నకి ఇస్తూ ఉంటుంది.
అదే.
తను ఎక్కువగా వాళ్ళ పెదనాన్న కుట్టి వాళ్ళ పెదనాన్నతో కలిపి తింటుంది, ఒక వాళ్ళ పెదనాన్నతోనే ఉంటుంది. మాకు కూడా ఆటలో డిస్టర్బెన్స్ ఉండదు కదా, తన దగ్గరికి వెళ్ళిపోతే పంపిస్తూ ఉండేవాళ్ళమి. అతనైతే ఇంకా బిజీగా అప్పుడే వచ్చారు కాబట్టి నిద్రపోతున్నారు. సో ఇంకా పాప కోసం అలా కాసేపు పాపతో ఆడుకోవడం అతనికి ఎక్కువగా ఇష్టం అనమాట, చాలా పిచ్చి. ఈ గేమ్ తర్వాత మేము త్రీ ఫ్లవర్స్ గేమ్ కూడా కొంతసేపు ఆడాము. అయితే ఇప్పుడు నాకు రాముడు వచ్చింది.
ఫైనాన్స్.
జీరోస్ లో హైయెస్ట్ అవుతుంది.
వెతికి చేస్తుంది రాము ఎక్కడ.
మీరు ఎక్కువ ఆడుకుంటున్నాడు, పాప ఎక్కువ ఆడుకుంటున్నాడు.
పుని చెప్పు.
ఏం చెప్పాలి?
రాముడు వాళ్ళ అమ్మ
నీదేనా?
నాకు చెప్తావా?
చెప్పేసావా నువ్వు? పునీత చెప్పాలి, పునీత డౌట్ వస్తుంది నీకు చెప్పాలనుకుంటున్నాను నేను.
ఆగండి, ఎన్ని జీరోలు వచ్చాయి నాకు.
ఓకే, ఎక్కువ జీరో వచ్చింది కన్ఫ్యూజ్.
తనూజ సీత
రాంగ్.
నాది సీత, నాది సీత, నాది.
అప్పటికి గెస్ బాగా చేసావు.
ఇందాక నువ్వు కూడా నా కలకి మోసం చేసావు.
అబ్బా,
నాకు ఎయిట్ హండ్రెడ్ కదన్నా. మీ అమ్మ అన్నితో మాట్లాడుకుని మోసం చేసింది కదా.
రాముడు వచ్చిన ప్రతిసారి జీరోయే నాకు. ఇంకా నేనైతే థర్టీ మినిట్స్ వీడియో షూట్ చేశానండి. కానీ ఇంకా లెంత్ పెరిగిపోతుంది, మీకు కూడా బోర్ అనిపిస్తుంది. మేమైతే ఎంజాయ్ చేసాము, కాకపోతే మీకు బోర్ అనిపిస్తుందేమో అని చెప్పేసి టోటల్గా బిట్స్ అన్నీ కంప్లీట్ కట్ చేసేసి కొంచెం నేనైతే వాయిస్ ఇవ్వకుండా కొన్ని మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎంత ఫన్ ఉంటుంది గేమ్లో అనేది కూడా మీకు తెలుస్తుంది అని చెప్పేసి నేను కొన్ని బిట్స్ అయితే ఉంచాను. ఇంకా నేనైతే వాయిస్ ఇవ్వలేదు. ఇప్పుడైతే గేమ్ కంప్లీట్ చేసేసాము. చేసిన తర్వాత మొత్తం టోటల్గా రౌండ్ అంటే టోటల్గా కౌంట్ చేయాలన్నమాట. ఏం లేదండి, ఇక్కడ కూడా రాముడు అంటే ఇది అందరివి నేమ్స్, మామూలుగా నేమ్స్ ఎవరి నేమ్ వాళ్ళది అలా పెట్టేసి ఎవరికి ఎన్నేసి, అంటే ఈసారి నాకు రాముడు వచ్చిందనుకోండి జీరో వచ్చిందనుకోండి జీరో, సీత వాళ్ళకి ఎవరికి వస్తే వాళ్ళకి వాళ్ళు థౌజండ్, మిగిలిన వాళ్ళకి నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా, భరతుడు వస్తే భరతుడు, లక్ష్మణుడు వస్తే లక్ష్మణుడు అలా అనమాట.
తొంభై తొమ్మిది మళ్ళీ మళ్ళీ
టోటల్గా అలా వేసుకొని ప్రతి గేమ్కి అలా వేస్తాము. ఇప్పుడైతే కౌంట్ చేసేస్తాము. నేనే లీస్ట్ వచ్చానండి, నాకు ఎక్కువ జీరోలు వచ్చేసాయి. నేను ఎక్కువగా పిల్లలతో ఆడడం ఇంకా అలా అనమాట. అంటే ఎంజాయ్ చేశాను అంతే. అంటే ఎంత బాగా ఎంజాయ్ చేశాను అని కానీ నాకు మార్క్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకు ఏముందండి మార్క్స్దేముంది, ఎంత ఫన్గా ఎంతసేపు నవ్వాము, ఎంత మైండ్ రిలాక్స్గా అనిపించింది, అలా ఫీల్ అవ్వాలి కదా. <laughs> సో అంటే ఓడిపోయిన వాళ్ళు ఇలా మనసు సర్ది చెప్పుకుంటారులేండి. <laughs> కాసేపు పిల్లలిద్దరూ డ్యాన్స్ చేయడము, చిన్న పాప అయితే అసలు తనే పాట పాడేస్తూ తనే డ్యాన్స్ చేసేసుకుంటుంది. ఆ గేమ్ అయిన తర్వాత ఇప్పుడు త్రీ ఫ్లవర్స్ గేమ్ చెప్పాను కదండి. రోజ్ అనేసి మూడు స్లిప్పులు, లేకపోతే లిల్లీ అని ఒక మూడు స్లిప్పులు ఇలా రాస్తూ ఉంటారు. అవి మొత్తం ఇలా ఇచ్చేసేసి అవి ఎవరైనా మూడు తీసుకుంటే అందులోన ఎవరికైతే ఒక ఎవరికి ఇష్టం లేని ఫ్లవర్ నేమ్ వస్తుంది కదా, ఆ నేమ్ వచ్చేసి అంటే వాళ్ళకి అవసరం లేదనమాట. రెండు ఫ్లవర్స్ ఉండి ఒకటి వేరేగా ఉందనుకోండి, అది వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. సో అలా చేంజ్ చేసుకుంటూ ఉంటే ఎవరికైతే మూడు పేర్లు same name same flower name వస్తుందో అప్పుడు షో అనమాట. ఈ ఫ్లవర్ గేమ్లో నేను చెప్పినట్టే ఇంకా ఒకేసారి ఇద్దరికి కూడా గేమ్స్ అదే షో అవుతుందని చెప్పాను కదా. మా తోటికోడలికి మరిదికి ఇద్దరికి ఒకేసారి అయితే వాళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారు.
అలాగే ఒకటి టీ కానీ
ఇంకా అలాంటప్పుడే నా బాధ్యత నా పెద్దరికం బయటకు వస్తుంది అనమాట. మా ఇంట్లో నేను సర్ది చెప్తున్నాను.
కోఆపరేట్ చేయకపోతే ఇంకా
ఓకే, ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువ అయిపోయి ఆడవాళ్ళు డామినేషన్ ఎక్కువ అయిపోయింది.
అలా
ఆ, లేదు, కంపల్ అచ్చచ్చ, అందులో డౌటే లేదు.
డెమోక్రసీలో ఇదొక
అలా కాదు,
ఎవరైతే గట్టిగా అరుస్తారో ఫస్ట్ విన్ అని, అది విన్ అనమాట.
నేనే గట్టిగా చూడండి.
అసలు ఎలా పెడతారు తెలుసా? షో అని ఇలా పెడతారు ఇంకేం అలా పెట్టాలి.
సేమ్ ఏజ్ కూడా లే.
కార్డ్స్ తెచ్చుకోవచ్చు. కార్డ్స్ ఆడితే
అసలు నువ్వు ఎక్కడ గేమ్ ఆడుతున్నావో ఇంట్లో.
కార్డ్స్ రావు నాకు.
పెద్దవాళ్ళం అన్నాక ఆ మాత్రం బాధ్యత తీసుకోవాలి కదా. సో నేను వాళ్ళిద్దరికి సర్ది చెప్తున్నాను, ఖచ్చితంగా ఫస్ట్ ఎవరైతే షో అంటారో వాళ్ళదే విన్ అని చెప్పేసి.
కార్డ్స్.
నిజమేనండి, మేమైతే మా చిన్నప్పుడు మా అక్క చెల్లెలు అందరమే ఆటలాడుకునేటప్పుడు ఇంకా అదే రూల్స్ అనమాట. సో ఇంకా అదే ఇప్పుడు కూడా చెప్తున్నాను. మా మరిది గారు వచ్చేసి లేడీస్ డామినేషను ఇంకేం చేస్తాము అంటున్నాడు. ఇప్పుడైతే టైం అయిపోయిందండి, వాళ్ళైతే బయలుదేరుతున్నారు. ఇంకా టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసి ఇంకా వాళ్ళు లెఫ్ట్ అవ్వడానికి. అయితే మరిది గారికి సెలవులు ఉండవు, సో తనైతే లెఫ్ట్ అయిపోతాడు. తిను ఇంకా మా తోటికోడలు పిల్లలకి సెలవులు కదా, వాళ్ళ చెల్లి పెళ్ళి కదా, సో తను మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ వస్తారు ఇక్కడికి. ఓకే ఫ్రెండ్స్, నేను మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.